హాయ్ ఫ్రెండ్స్, నేను మీ kodekandlaammayini. అందరూ బాగున్నారా? ఇంతకీ నేను పెట్టిన వనభోజనాల వీడియో చూసారా లేదా? చూసే ఉంటారులేండి. చాలా రోజుల తర్వాత వీడియోస్ గ్యాప్ ఇచ్చి పెట్టడం వల్ల అయితే వ్యూస్ అయితే అస్సలు రాలేదు. బట్ మొన్న పెట్టిన వనభోజనాల వీడియోకైతే వ్యూస్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. అలాగనే సబ్స్క్రైబర్స్ కూడా పెరిగారు. చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. సర్లే కానీ చెట్ల మధ్యలో ఎక్కడికి వెళ్తున్నారు అంటారేమో, హాలిడేస్ అయితే ఇచ్చారు కదా, అందుకనేసి మా అక్క వాళ్ళ పిల్లల్ని అయితే పిలుచుకొని పార్కుకి అయితే వెళ్ళినామన్నమాట. సర్లే కానీ మీ ఊర్లో పార్క్ ఉందా అంటారేమో, అయ్యో మా ఊర్లో కాదులేండి, మా పక్క ఊరికైతే వెళ్ళినాము. వీలైనప్పుడు సండే టైమ్స్ కానీ పండగ పూట్ల కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరం వచ్చేసి అయితే టైం స్పెండ్ చేసేసి అయితే వెళ్తామన్నమాట. పార్కుకి వచ్చామంటే చాలు ఖచ్చితంగా క్యారియర్ అయితే కట్టుకుని అయితే వస్తామన్నమాట. అలా చెట్ల కింద ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూర్చొని అయితే తింటాము. అప్పటి నుంచి పార్క్ అంటున్నావు కానీ మరి పార్క్ అడ్రస్ చెప్పేది ఉందా లేదా అంటారేమో, ఇది వచ్చేసి బత్తలపల్లిలో అన్నమాట, కదిర్ రోడ్డుకి అయితే ఉంటుంది. మీరు ఎప్పుడన్నా వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అయితే వెళ్ళేసేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. బత్తలపల్లి అనగానే ముందుగా గుర్తొచ్చేది మాత్రం ఆర్డిటి హాస్పిటల్ కదా. సో ఆర్డిటి హాస్పిటల్ దగ్గర అయితే ఉంటుంది. మా ఊరు సైడ్ అయితే చాలా మంది దీన్ని అయితే పార్క్ అన్నారనమాట, ఫీల్డ్ ఆఫీస్ అయితే అంటారు. ఈ పార్కుకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏమన్నా ఉందా అంటే అది ఫాదర్ సమాధి అనే చెప్పాలన్నమాట. ఎక్కడో స్పెయిన్లో పుట్టి మా ఊరు సైడ్ వచ్చేసి మా ఊర్లోనైతే చాలా అంటే చాలా బాగా అయితే డెవలప్ అయితే చేశారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మా ఊరే తీసుకుంటే మా ఊర్లో ఇల్లు లేని వాళ్ళకి ఆర్డిటి ఇల్లు అయితే కట్టించారు. అలాగే చదువుకుంటున్న వాళ్ళకైతే ఆర్థికంగా గ్రాంట్ రూపంలో అయితే సహాయం అయితే అందిస్తారనమాట. మేము చిన్నప్పుడు ఆర్డిటి స్కూల్లో చదువుకున్నప్పుడు అయితే మాకు బుక్స్ బట్టలు ఫ్రీగా అయితే ఇచ్చేవాళ్ళు. ఆర్డిటిలో మాకైతే స్పాన్సర్ నంబర్ కూడా ఉందన్నమాట. ఆ స్పాన్సర్ నంబర్ ద్వారా అయితే ఆర్డిటి హాస్పిటల్లో మాకు ఫ్రీగా ట్రీట్మెంట్ అయితే ఇస్తారు. అలా చెప్పుకుంటూ పోతే ఫాదర్ మా కోసం చాలానే చేశారు. ఫాదర్ సమాధి దగ్గర అయితే దీపం అయితే అస్సలు ఆరిపోదు. మా కోసం ఇంత చేసిన ఫాదర్ కోసం అయితే ఫాదర్ పుట్టినరోజు అప్పుడు మా ఊర్లో వాళ్ళందరం కలిసేసి అయితే అనాథ పిల్లలకైతే హెల్ప్ అయితే చేస్తామన్నమాట. అలాగే తల్లి తండ్రి లేని పిల్లల్ని అయితే ట్రస్ట్ ద్వారా అయితే చదివిపిస్తారన్నమాట. ఈసారి ఎండలు ఎక్కువ ఉండడం వల్ల అయితే అసలు చెట్లు అయితే అన్నీ వాడిపోయాయి. మొత్తం అన్నీ అయితే చెట్లను అయితే కటింగ్ అయితే చేసేసారనమాట. మామూలుగా మనం ఎక్కడికైనా పార్కుకి వెళ్తే మాత్రం ఎంట్రీ టికెట్ తీసుకొని అయితే లోపలికి అయితే వెళ్ళాలి కదా. ఇక్కడ మాత్రం ఎంట్రీ టికెట్ అయితే అస్సలు ఉండదు. మనకు నచ్చినంత సేపు కూర్చొని అయితే టైం స్పెండ్ చేసి అయితే వెళ్ళొచ్చు అనమాట. అలాగనే ఇంకా ఆడుకునేవైతే ఇంకా మస్తున్నాయి. మేము పొద్దుగలగా పోవడం వల్ల అయితే జనాలు అయితే అంతగా ఏం లేకపోయి. ఇంకా నేను మా రీతు అయితే అంత ఎండలో కూడా బాగా ఎంజాయ్ చేసినాము. ఇంత ఎండకైతే మా అమ్మ అయితే అస్సలు పంపించలేదన్నమాట. అయినా కూడా మా రిషి అయితే పార్కు పోతాం పోతాం అనేసి అయితే పట్టుబట్టి మరి పిలుచుకొని అయితే వచ్చినాడు. చిన్నప్పుడైతే మా గవర్నమెంట్ స్కూల్లో అయితే జారే బండ్లు ఉయ్యాళ్ళు అయితే ఉండేవన్నమాట.
ఇంటర్వెల్ ఇడిచారంటే చాలు జారే బండి అయితే జారే వాళ్ళము. సో ఆ జ్ఞాపకాలన్నీ అయితే బాగా గుర్తొచ్చేసాయి. సో అలా నేను మా రీతు అయితే బాగా అయితే ఆడుకున్నాం అనమాట. అందరికీ హాలిడేస్ ఇచ్చారు కానీ మా కాలేజ్కి మాత్రం అస్సలు హాలిడేస్ ఇవ్వలేదన్నమాట. ఇంకా రేపటి నుంచి హడావిడిగా కాలేజ్కి అయితే వెళ్ళాలి. మీతో ఒక విషయం అయితే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చిన్నపిల్లల్ని అయితే అస్సలు బయటకైతే అస్సలు తిప్పకండి, ఎండలు అయితే బాగా మండిపోతూ ఉన్నాయి. అసలు నేనైతే కాలేజ్ నుంచి ఇంటికి రాగానే పడిపోతా ఉన్నాను, అంతకైతే ఎండలు అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మా రీతు అయితే కాలుతా ఉన్నా కూడా అట్లనే జారేసింది. ఇంకా మా రిషి అయితే దిగేశాడు. తెలిసి తెలియని వయసులో మనం ఏం చేసినా కూడా చూడనీకైతే చాలా క్యూట్గా ఉంటుంది. అలాగే పార్క్లో అయితే కొటేషన్స్ అయితే రాస్తుంటారనమాట, చాలా అర్థవంతంగా అయితే ఉంటాయి. మీరు ఎప్పుడన్నా బత్తలపల్లికి వస్తే మాత్రం ఖచ్చితంగా పార్క్కి అయితే వెళ్ళేసాయండి, చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుందన్నమాట. అలాగే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు కూడా ఒక పార్క్కి అయితే వెళ్ళినాను అనమాట. అదైతే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. ఈ వీడియోకి ఇంతే, బాయ్ గాయ్స్.